నేను రీసెంట్గా ఒక లాంగ్ వీడియోని అయితే మన Lucky Tech YouTube channel upload చేశాను. ఏ టాపిక్ మీద అంటే, ఈ డేటా అనలిస్ట్ పీపుల్కి టెక్నికల్ స్కిల్స్తో పాటు డొమైన్ నాలెడ్జ్ చాలా ఇంపార్టెంట్ అని నేను అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోకి ఒక కామెంట్ అయితే వచ్చింది. సో దానివల్ల ఆ కామెంట్ చూసి నాకు ఈ షార్ట్ వీడియో చేయాలనిపించింది. ఏంటంటే కామెంట్ ఏముందంటే, ఇంకా డేటా అనలిస్ట్ జాబ్ రోల్స్ అసలు ఉండవు, ఇంకా అన్నీ ఏ టెక్నాలజీ రీప్లేస్ చేస్తుంది అండ్ కస్టమ్ జీపీటీస్ ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అని కామెంట్ వచ్చింది. ఆన్సర్ ఏంటంటే, సో మీరు చూస్తూనే ఉన్నారు, ప్రతి టెక్నాలజీకి ఏఐతో రీప్లేస్ అవుతుందని అంటూనే ఉన్నారు, కానీ అవుతున్నాయా? ప్రజెంట్ కంపెనీస్ కూడా యూజ్ చేస్తున్నాయి, నేను కాదంటే లేదు, ఏ టూల్స్ టెక్నాలజీ యూజ్ చేసుకుంటున్నాయి, బట్ ఒక అసిస్టెన్స్ లాగా యూజ్ చేసుకుంటున్నాయి. బట్ ఈ డేటా అనలిస్ట్ జాబ్ గురించి డిస్కస్ చేస్తే కస్టమ్ జీపీటీస్తో అన్నీ చేయొచ్చు అంటే అన్నీ అక్కడ చేస్తాయండి. మోస్ట్లీ ఏంటంటే some low context and some reporting type of స్కిల్స్కి మాత్రమే ష్రింక్ అవడానికి ఛాన్స్ ఉంది ఈ A I A I skills. Basic dashboard narration create చేయడానికి, అలాంటి ఆటోమేషన్ చేయడానికి ఈ ఏఐ టూల్స్ యూజ్ చేస్తారు. అండ్ అదేవిధంగా simple S Q L or DAX queries or Power Query అనేవి ఏవైతే కొన్ని కామన్ ప్యాటర్న్స్ ఉంటాయో అలాంటి వాటిని ఈజీగా రాయొచ్చు. అండ్ అదేవిధంగా రొటీన్గా ఏదైతే డేటాను క్లీన్ చేస్తుంటామో ఆ డేటా ఏదైతే ఉందో ఒక ఫెయిర్లీ స్టాండర్డ్ అయితే రొటీన్గా ఏదైతే డేటాను క్లీన్ చేస్తామో అది కూడా చేయొచ్చు. అండ్ అదేవిధంగా report formatting and documentation, K P I documentation కానీ ఇలాంటివన్నీ కూడా సమ్ బేసిక్ థింగ్స్ అయితే ఫుల్ఫిల్ చేయొచ్చు మీరు అన్నట్టు ఈ కస్టమ్ జీపీటీస్తో. బట్ ఈ కస్టమ్ జీపీటీస్ కూడా చేయలేని కొన్ని టాస్క్లు అయితే మన హ్యూమన్స్ కన్ఫామ్ ఉండాలి. అదేంటి? What is exactly business intent, ఇది suitable this opportunity or not, what is good, what is bad, ఇలాంటివి. అదేవిధంగా డేటా ట్రస్ట్ అండ్ గవర్నెన్స్ అంటే కేపీఐ డెఫినేషన్స్ కానీ, రీకన్సిలేషన్స్ కానీ, లింకేజ్ are access control, ఇవన్నీ కూడా కన్ఫామ్గా humans, data analyst people, professionals అవసరం అవుతారు. అదేవిధంగా రూట్ కాజ్ అనాలిసిస్ చేయడానికి and data quality, edge cases check చేయడానికి మేజర్ స్కిల్స్ అన్నీ కూడా డేటా అనలిస్ట్ చేయాల్సి ఉంది. సో మనం ఈ ఏఐ టూల్స్ are custom జీపీటీస్ని ఒక అసిస్టెంట్ లాగా మనం యూజ్ చేసుకోవాలి, కానీ కంప్లీట్గా రీప్లేస్ చేస్తుంది అని మాత్రం అనుకోవద్దు. మీరు ఫ్యూచర్ ప్రూఫ్ డేటా అనలిస్ట్ అవ్వాలంటే మీ రోల్ ఎలా అవ్వాలంటే ఏఐ అసిస్టెడ్ డిసిజన్ అనలిస్ట్ లాగా మీరు అవ్వాలి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని యూజ్ చేయటం కూడా నేర్చుకోవాలి, ఏ టూల్స్ని యూజ్ చేయటం, ఏ టూల్స్ని ఎలా యూజ్ చేయాలో నేర్చుకోవాలి. అదే డేటా అనలిస్ట్. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ సెక్యూరిటీ ఉంటుంది.